హాయ్ అండి, చిట్టి ముత్యాల బియ్యంతో పులావ్ ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చిట్టి ముత్యాల బియ్యం స్మెల్ చాలా బాగుంటుంది అన్నమాట పులావ్లో. బియ్యంతో పరమాన్నం అన్నా అలాగే పులావ్ అన్నా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆగస్టు త్రీన మా చిన్నబ్బాయి బర్త్డే అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇక్కడ మా అమ్మగారు ఇలా చిట్టు ముత్యాల రైస్తో పులావ్ చేసి పెట్టారు. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయవలసిన రెసిపీ ఇదైతే మాత్రం. ఈ పులావ్తో చికెన్ గ్రేవీ కర్రీ అయితే అద్దరిపోద్ది. ఈ పులావ్ రెసిపీ ఎలా అంటే, స్టవ్ మీద బిర్యానీ గిన్నె పెట్టి ఐదు స్పూన్లు నెయ్యి వేసుకొని ఆల్ బిర్యానీ స్పైసెస్, అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, కారం, అలాగే గరం మసాలా పౌడరు, టేస్ట్కి సరిపడా సాల్టు, ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసు పావు వాటర్ వేసుకోవాలండి. వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత బియ్యం వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా చాలా టేస్టీగా వస్తుంది. Chicken gravy curry and raita కలుపుకొని తింటే అద్దిరిపోద్ది ఫ్రెండ్స్. ట్రై చేయండి.